Phone tapping కేసులో కేసీఆర్ ను ఏ వన్ గా, హరీష్ రావును ఏ టూ గా చేర్చాలంటూ బీజేపీ సీనియర్ నేత రఘునందన్ రావు డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుండే ట్యాపింగ్ వ్యవహారం నడుస్తోందన్నారు. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలంటూ రఘునందన్ రావు డిమాండ్ చేశారు. కేసు నుండి తప్పించుకునేందుకు ఒప్పందాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు డీజీపీ, ఎస్ఐబీ చీఫ్గా ఎవరెవరున్నారో వారందరినీ విచారించాలన్నారు రఘునందన్ రావు.
ఆ రోజు రేవంత్ రెడ్డి అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేను మొట్టమొదటిసారిగా టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా అరెస్ట్ చేసింది. సో రేవంత్ రెడ్డి గారి తర్వాత రెండో బాధితుడు ఎవరంటే దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి రఘునందన్ రావు టెలిఫోన్ ట్యాపింగ్ లో రెండో బాధితుడు. ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ సంఘటనా మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు బిఎల్ సంతోష్ గారిని కూడా టెలిఫోన్ ట్యాపింగ్ లో అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించింది టీఆర్ఎస్. టెలిఫోన్ ట్యాపింగ్ అనేటువంటి ఈ కేసుని ముక్కలు ముక్కలుగా మీకు నచ్చినట్టు నాకు నచ్చినట్టు ఎవరికి అనుకూలంగా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేద్దామా? జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన నుంచి కాంప్రహెన్సివ్ గా అందరి టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినాయని అర్థమవుతుంది కాబట్టి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించేందుకు మీకు చిత్తశుద్ధి ఉందా లేదా అనేది ముఖ్యమంత్రి గారు చెప్పాలి. టెలిఫోన్ ట్యాపింగ్ ఇన్స్ట్రుమెంట్ కొనడానికి అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డి గారి ఆఫీస్ లో అటాచ్ అయినటువంటి శ్రీనాథ్ రెడ్డి గారిని, వారి పిఏని, ఈ ఇద్దరిని అమెరికా మీరు పంపించారా లేదా? ప్రభుత్వం ఖర్చులు పెట్టి మీరు ఇద్దరు వ్యక్తుల్ని, ఒక స్టాఫ్ ని అమెరికాకి ఎట్లా పంపించారు డీజీపీ గారు, అప్పటి డీజీపీ గారు? ఒకసారి దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ జరగాలని, జరిపిస్తారని, కాంప్రహెన్సివ్ గా మొత్తం టెలిఫోన్ ట్యాపింగ్ల మీద మీరు విచారణ చేయించాలని నేను డిమాండ్ చేస్తున్నా. అట్లా కాకుండా సెలెక్టివ్ గా నీకు నచ్చిన కేసులే చేస్తాం, నీకు నచ్చిన వాళ్ళనే అరెస్ట్ చేస్తా అని చెప్తే దాన్ని నిన్నటిదాకా శాసనసభ్యునిగా నా టెలిఫోన్, నా కుటుంబ సభ్యుల టెలిఫోన్ ట్యాప్ అయినటువంటి ఒక బాధితునిగా నేను మళ్ళీ ఈ రోజు మీ దృష్టికి తీసుకొస్తున్నా రేవంత్ రెడ్డి గారు. ప్రణీత్ రావు గారు మొదటి ముద్దాయి, మొదటి ముద్దాయి చంద్రశేఖరరావు గారు కావాలి. రెండో ముద్దాయి ఆ ఉప ఎన్నికకి ఇన్ఛార్జ్ గా పనిచేసినటువంటి హరీష్ రావు అనే ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే టెలిఫోన్ ట్యాపింగ్ లో రెండో ముద్దాయి కావాలి. మూడో ముద్దాయి ఆ రోజు మా జిల్లా కలెక్టర్ గా, సిద్దిపేట జిల్లా కలెక్టర్ గా పనిచేసిన వెంకటరామరెడ్డి కావాలి. ఎందుకంటే ఈ వాజ్ the district magistrate. ఆ జిల్లాలో జరిగినటువంటి ప్రతి సంఘటనలకి మంచికి చెడుకి వాళ్ళ బాధ్యత వహించారు. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు మునుగోడులో ఓడిపోవడానికి కారణం కేసీఆర్ చేసినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్. అన్న గుండె మీద చేసుకుని ఆలోచించు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నావు కావచ్చు నువ్వు, కానీ ఇవాళ ఏడున్నారు రాజగోపాల్ రెడ్డి గారు? మీరు అధికార పార్టీలో ఉన్నారు, చట్టం శాసనాలు చేసేటువంటి సభలో ఉన్నారు. మీ ఓటమి కారణం.